దేవుడి నామానికి మహిమ కలుగును గాక. దేవుడి మాటలు దీవించును గాక. మరి దేవుడు నోవహు ఆదికాండము ఆరో అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ ఎనిమిదో వచనంలో నోవాహు గురించి చెప్తున్నారండి. నోవాహు యెహోవా దృష్టికి దృష్టి యందు కృప పొందినవాడాయెను. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడనై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. మరి ఇక్కడ దేవుడు నోవాహుని ఎంచుకున్నాడు. ఎందుకంటే నోవాహు దేవుని దృష్టిలో నిందారహితంగా ఉన్నాడు, నీతిపరుడుగా ఉన్నాడు. కాబట్టి అక్కడున్న భూలోకంలో దేవుని సన్నిధి చెడిపోయి ఉండెను, భూలోకం బలాత్కారంతో నిండి ఉండెను. దేవుడు భూలోకం చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకున్నారు. అయితే భూమి అంతా కూడా ఎంతో బలాత్కారంతో నిండి ఉన్నప్పటికీ నోవాహు ఒక్కడే నీతిమంతుడిగాను నిందారహితుడిగా ఉన్నప్పుడు కాబట్టి దేవుడు నోవాహుని ఏం చెప్తున్నాడంటే, భూమి బలాత్కారంతో నిండింది కనుక నా సన్నిధిని వారంతం వచ్చినది, ఇదిగో నేను వారిని భూమితో కూడా నాశనము చేయుదును, చితిసారక మరణంతో నీ కొరకు ఓడను చేసుకునము అని చెప్పి దేవుడు ఓడ ఓడను తయారు చేసుకోమని నోవాకు సెలవిచ్చినప్పుడు నోవా వెంటనే ఆ మాటకు లోబడి ఒక ఓడను తయారు చేసి దాన్ని కర్రలు పెట్టుకున్నాడు. అలాగే కొన్ని అంతస్తులు, మొదటి అంతస్తు, రెండో అంతస్తులు, మూడో అంతస్తులు తయారు చేసి దాంట్లో సమస్త శరీరులు భూమి మీద నాశనం అవుతుంది కాబట్టి ఏం చేస్తాడంటే దేవుడు సెలవిచ్చినట్లుగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతిలోని రెండేసి చొప్పున ఓడలోనికి తేవాలని చెప్పినప్పుడు వెంటనే నోవాహు ఆ విధంగా వాటన్నిటినీ ఓడలోకి చేర్చారు. తనతో పాటు తన ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడలు, తన భార్య, మరి ఆ కుటుంబం అంతా కూడా ఆ ఓడలోనికి సురక్షితంగా క్షేమంగా భద్రపరిచింది. మరి దేవుడు నలభై పగళ్ళు నలభై రాత్రుళ్ళు ఆ భూమి మీదకి జలప్రలయం వచ్చినప్పుడు భూమి అంతా కూడా నశించిపోయింది. కానీ నోవహు ఒక్కడే సురక్షితంగా క్షేమంగా ఉన్నాడు. మరి మనము నువ్వు కూడా మరి దేవుడి యొక్క ఓడనే దాంట్లో సురక్షితంగా క్షేమంగా ఉండాలంటే అందులో ఒక దేవుడిలోకి వచ్చినట్లయితే, వందానహరితుడిగా ఉన్నట్లయితే దేవుడు నీ పక్కన జలప్రలయం వచ్చినా, మరి నీ పక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి పక్కన పదివేల మంది కూలినా అపాయము నీ యొద్దకు రాదన్నట్లుగా దేవుడు మనందరినీ సురక్షితంగా క్షేమంగా భద్రపరచును. అటువంటి కృప మనందరికీ దయచేయును గాక. ఈ మాటలు దేవుడు దీవించు.